హనుమంతు.
అన్న, ఇప్పుడు ఎలా ఉందన్న మన రాష్ట్రంలో పరిపాలన ఎలా ఉంది?
కొంచెం బెటర్ కానీ
ఇప్పుడు రెండు నెలల ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మీరు ఎవ- ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్ సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నాను.
ఎందుకన్నా జగన్కి మళ్ళీ వేయాలనుకుంటున్నారు మీరు?
ఎందుకంటే పేద వాళ్ళకి పరిపాలన అనేది కొంచెం బాగానే పర్లేదు. వేరే పార్టీలతో పోల్చుకుంటే జగనే బెటర్ అనిపిస్తుంది.
ఆ, ఎన్ని సీట్లు వస్తారు అనుకుంటున్నారు సార్? జగన్ గారు why not one seventy five అంటున్నారు, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
వన్ సెవెంటీ ఫైవ్ రాకపోయినా కానీ జగనే మళ్ళీ సీఎం కావచ్చు.
chandrababu ఎందుకు వద్దనుకుంటున్నారు?
chandrababu అంటే పోయిన గవర్నమెంట్ లో అది ధర్మ పోరాట దీక్ష అని అన్ని వృధా ఖర్చు చేసినాడు అని మా నమ్మకం.
ఈసారి వాళ్ళు ముగ్గురు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పొత్తులతో వస్తున్నారు. చాలా మంది ఆ, తెలుగుదేశమే తెలుగుదేశం నుంచి chandrababu సీఎం అనుకుంటారు, దానిపై మీ అభిప్రాయం ఏంటి?
chandrababu సీఎం అనేది అది జరగకపోవచ్చు నా అభిప్రాయం.
మీరు వాలంటీర్ వ్యవస్థ ఎట్లా పనిచేస్తున్నారు?
వాలంటరీ వ్యవస్థ కొన్ని ఊర్లలో పర్లేదు, కొన్ని ఊర్లలో వాళ్ళు సరిగా చేయడం లేదు. కొన్ని ఊర్లలో
నవరత్న నవరత్న పథకాలు అందరు జనాల్లోకి వెళ్తున్నాయి అంటారు? అవి మీరు గవర్నమెంట్ నుంచి ఏమేమి పథకాలు లబ్ధి పొందారు?
వెళ్తున్నాయి, బాగానే వెళ్తున్నాయి. ఆ, నాకు ఆల్రెడీ పింఛన్ వస్తుంది, వికలాంగుల పింఛను.
ఓకే.
ఆ, ఇది వి- వసతి దీవెన విద్య అవి పొందాము.
మంగళగిరిలో ఈసారి లోకేష్ గెలుస్తారంటారా?
లోకేష్ మంగళగిరి గురించి తెలియదు నాకు, అక్కడ ఎట్లా ఉందో ఆయన పర్లేదు.
షర్మిల గురించి మీ అభిప్రాయం?
షర్మిల పర్లేదు, ఆ, చెప్పలేం. ఆ, ప- మళ్ళీ పాదయాత్ర చేస్తే కొన్ని సీట్లన్నా సంపాదిస్తుంది ఆయన.
పులివెందుల్లో జగన్ గారికి పోటీగా నిలబడే అవకాశం ఉందంటారు షర్మిల గారు?
వాళ్ళు కుటుంబీకులు కాబట్టి నిలబడకపోవచ్చు.
ఈసారి ఈసారి సీఎం గా ఎవరైతే బెటర్ అనుకున్నారు, chandrababu, జగన్ గారు?
జగనే బెటర్.
ఓకే బాబు, ఎలా ఉంది బాబు ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ రా- రాష్ట్ర పరిపాలన ఎలా ఉంది?
పదినేళ్ళు బాగానే ఉంది.
ఇప్పుడు రెండు నెలల ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరు సీఎం గా అయితే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
అలా జగన్మోహన్ రెడ్డి బాగుంటుంది.
ఎందుకు జగన్ అనుకుంటున్నారు మీరు?
ఏమంటే కొన్ని పథకాలు ఇస్తున్నాడు కదా, అమ్మ ఒడి కానీ వాళ్ళ ఇన్సూరెన్స్ కానీ.
మీరు గవర్నమెంట్ నుంచి ఏమేమి పథకాలు లబ్ధి పొందారు?
మేము అమ్మ ఒడి పొందినాము, రెండోది పింఛన్ వచ్చింది, రెండోది ఈ కవరేజ్ ఇన్సూరెన్స్ వచ్చింది.
మీ దగ్గర ఉన్న వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది?
బాగానే ఉంది.
chandrababu ఎందుకు వద్దనుకుంటున్నారు?
ఆయన కూడా బాగానే చేస్తున్నాడు. ఇంకా
కుప్పంలో chandrababu గెలుస్తారంటారు సార్, ఓడించగలరు తనని?
చెప్పలేము, ఇద్దరు అట్లే ఉన్నారు, ఎవరు వచ్చే తెలియదు.
పవన్ కళ్యాణ్ గెలుస్తారంటారా?
తెలియదు ఏదో.
మరి వా- వాళ్ళ ముగ్గురు జనసేన, బీజేపీ, తెలుగుదేశం పొత్తులతో వస్తున్నారు కదా, దానివల్ల ysrcp కన్నా తగ్గే అవకాశాలు ఉన్నాయంటారా సీట్లు?
మామూలు ఏదో పంచుకున్నట్టు దొరుకుతుంది.
మీ అభిప్రాయం ఏంటంటే సీఎం సీఎం క్యాండిడేట్ కింద ఎవరైతే బెటర్ అంటారు?
జగన్మోహన్ రెడ్డి బాగుంది.
లక్ష్మణ్.
సార్ ఇప్పుడు ఎలా ఉంది మన జగన్ గారి పరిపాలన ఎలా ఉంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లో?
బాగానే ఉంది.
రెండు నెలలు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరు సీఎం గా అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
అంటే చెప్పలేమండి, ఎక్కడ చెప్పండి చెప్తాను.
ఆ, మీ ఒపీనియన్ ఏంటంటే మీరు ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు ఈసారి? మీరు ఎవరు వస్తే మీకు మేలు జరుగుతుంది అనుకుంటున్నారు?
అంటే జగన్ వస్తే పర్లేదు అనుకుంటున్నాను.
మీ గవర్నమెంట్ నుంచి మీరు ఏమేమి పథకాలు లబ్ధి పొందారన్న?
గవర్నమెంట్ ఇది అదే ఇది నలభై ఐదు సంవత్సరాల్లోకి అయిపోయింది.
నవరత్నం పథకాలు ఎలా ఉన్నాయి మీకు?
అది బాగానే ఉంది.
అవి జనాల్లోకి వెళ్తున్నాయి అంటారా?
అది వెళ్తున్నాయి కదా,
అవి కాకుండా ఇంకేమన్నా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా కొత్తగా?
చేయాలని ఉంది.
ఏంటండి మీ మీకు మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
ఇంకా ఏం చేస్తే బాగుంటుంది జగన్ గారు అని చెప్పేసి అనుకుంటున్నాను.
ఇంకా ఏదైనా కొత్త ఏమైనా చేస్తే పథకాలు చేస్తే బాగుంటుంది.
మీ ఒపీనియన్ ఏంటన్నా?
అంటే మీకు వచ్చిన ఐడియా, మీ ఐడియాలజీ ప్రకారం ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
ఎలా చెప్పడానికి వస్తుంది? ఏ చెప్పని ఎట్లా వస్తుంది?
ఈసారి చాలా చాలా మంది chandrababu సీఎం అనుకుంటున్నారు, దానిపై మీ అభిప్రాయం ఏంటన్నా?
అదే వాళ్ళ కోటింగ్ కదా, వాళ్ళ పొత్తు నుంచి అట్లా వచ్చే అవకాశం వాళ్ళకి ఉంది.
తెలుగుదేశానికి ఎన్ని సీట్లు వస్తాయంటారు ఈసారి?
తెలుగుదేశానికి సెవెంటీ వచ్చు, సెవెంటీ వాళ్ళకి వంద రావచ్చు.
ysrcp కి, జనసేనకు?
వాళ్ళు రెండు కోటింగ్ కదా, అంత కలిపి వాళ్ళకి సెవెంటీ ఫైవ్ రావచ్చు.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుస్తారంటావా?
పవన్ కళ్యాణ్ వస్తారు, పవన్ కళ్యాణ్ వస్తారు.
షర్మిల గారి గురించి మీ అభిప్రాయం?
ఇక్కడ ఇక్కడ ఏం లేదు కదా, కాంగ్రెస్ ఇక్కడ ఏం లేదు.
శరత్ బాబు
ఎలా ఉందన్న ఇప్పుడు జగన్ గారి పరిపాలన ఎలా ఉంది?
చాలా బాగుంది.
అని ఇప్పుడు రెండు నెలలు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరు సీఎం గా అయితే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారు ఆల్మోస్ట్ అదే పిల్లలకి అమ్మాయి విద్య దీవెన, నేడు నాడు చాలా పథకాలు వచ్చినాయి కదా.
ఎందుకు జగన్ అనుకుంటున్నారు? గవర్నమెంట్ నుంచి మీరు ఏమైనా పథకాలు లబ్ధి పొందారా?
ఆ పిల్లలు మాకు చాలా వరకు మా చెల్లి, మా పిన్ని వాళ్ళ కూతుర్లకు గాను, మాకు గాను, మా ఫ్యామిలీకి గాను మాకు రైతు భరోసా కానీ విద్యా దీవెన చాలా వచ్చినాయి.
ఏమేమి పొందారన్న? నవరత్నాలు జ- జనాల్లోకి వెళ్తున్నాయంటారా?
ఆల్మోస్ట్ అందరూ వెళ్తున్నారు. వాలంటీర్ చాలా బాగా కూడా వర్క్ చేస్తున్నారు.
ఆ, ఎందుకు chandrababu వద్దనుకుంటున్నారు మీరు?
ఆయన ఏం పరిపాలన చేయలేదు కదా గతం నుంచి. ఇప్పుడు చూసుకుంటే అప్పటికన్నా ఇప్పుడు చాలా బాగుంది కదా. ఆల్మోస్ట్ ప్రజల్లో అందరికీ సమాన సమానంగా చూస్తున్నారు కదా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఇప్పుడు ఇప్పుడు జనసేన, బీజేపీ, తెలుగుదేశం పొత్తులతో వస్తున్నా అంటారు, వాళ్ళు వస్తున్నాయి కదా, దీనివల్ల
ఎంత మంది వచ్చినా సరే జగన్ ఇంటి పేరు పీకలేదు. ఇది వాస్తవం.
ష- షర్మిల గురించి ఏమంటారు అన్న మీరు?
ఫ్యామిలీ విషయం ఆమె వేరు, ఆమె ఏం చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఆమెదంటూ మనము ఎంతవరకు చూడాలంటే ఫ్యామిలీ పరంగానే చూస్తాం ఆమెను. రాజకీయ పరంగా మాత్రం జగనే.
మంగళగిరిలో లోకేష్ గారు ఈసారి గెలుస్తారంటారా?
ఆ, అసలు
పవన్ కళ్యాణ్ పిఠాపురంలో గెలుస్తారంటారా సార్?
తను ఓడిపోతే తప్ప గెలుసు ఎమ్మెల్యే అనే సర్పంచ్ కూడా గెలిచాడు ఆయన. మీరు ఎమ్మెల్యే అనుకుంటున్నారు కానీ సర్పంచ్ కూడా గెలిచాడు.
ఇంకేనన్న మీ ఒపీనియన్ ఏంటి వైసీపీ నుంచి?
వైసీపీ నుంచి good comments, but Jagan is C M.
Okay.
Please subscribe Dot News.